కేంద్ర మంత్రివర్గం ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం ఎనిమిదవ వేతన సంఘం పే కమిషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. 2016లో అమల్లోకి వచ్చిన ఏడవ వేతన సంఘం గడువు 2025 డిసెంబర్తో ముగియనుంది. అయితే కేంద్రం గడువు కంటే ముందే ఎనిమిదవ వేతన సంఘం నియామకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఎనిమిదవ వేతన సంఘం విశేషాలు కనుక చూసినట్లయితే, ఈ కమిషన్ తన నివేదికను 2026 నాటికి సమర్పించే అవకాశం ఉంది. ఉద్యోగుల వేతనాలు, పెన్షన్ల పునర్వ్యవస్థీకరణ కీలక సిఫారసులు అందించనుంది. అలాగే డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్ ఆధారంగా కొత్త సిఫారసులు, అలాగే ప్రస్తుత డిఏ శాతం పరిగణలోకి తీసుకుని వేతనాల్లో ముఖ్యమైన మార్పులు జరగనున్నాయి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను కనీసం 2.86గా నిర్ణయించే అవకాశం ఉంది. ఇది ఉద్యోగుల బేసిక్ పే భారీగా పెరగడానికి దారితీస్తుంది. ప్రస్తుతం 18,000 కనిష్ట మూల వేతనం అమల్లో ఉంది. ఎనిమిదవ వేతన సంఘం సిఫారసుల ద్వారా ఇది 51,480కి పెరగవచ్చని అంచనా. ప్రస్తుత కనిష్ట పెన్షన్ 9,000, ఇది 25,740కి పెరిగే అవకాశం ఉంది. పెన్షనర్ల ఆర్థిక భద్రత పెంపునకు ఇది కీలకమై ఉంటుంది. గత ఏడవ వేతన సంఘం సిఫారసులు కనుక చూసినట్లయితే, 2016లో కేంద్ర ప్రభుత్వం ఏడవ వేతన సంఘం సిఫారసుల ప్రకారం 257% ఫిట్మెంట్ను అమలు చేసింది. ఉద్యోగుల జీతాలు, పెన్షన్లలో అధిక పెరుగుదలను అప్పట్లో ఇది అందించింది. ఎనిమిదవ వేతన సంఘం ద్వారా ఇంకా అధిక వేతన సవరణలు ఆశించబడుతున్నాయి. ఇక ఎనిమిదవ వేతన సంఘంపై ఉద్యోగ సంఘాలు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఫిట్మెంట్ పై కీలక అంచనాలు ఉన్నాయి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86గా నిర్ణయిస్తే ఉద్యోగుల మొత్తం వేతనాలు సగటున 40 నుండి 50% వరకు పెరిగే అవకాశం ఉంది. ఇది పెన్షనర్లకు కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రతి 10 ఏళ్లకు ఒకసారి వేతన సంఘం సిఫారసులు అమలు చేస్తూ కేంద్రం ఉద్యోగులు ఆర్థిక భద్రతను బలోపేతం చేస్తుంది. ఈసారి కూడా సిఫారసులను ముందుగా పూర్తి చేయాలని లక్ష్యంగా ఉన్నట్లు సమాచారం. ఢిల్లీ మరియు బీహార్ ఎన్నికల దృష్ట్యా కేంద్రం ఉద్యోగులకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవాలని భావిస్తుంది. ఇక ఎనిమిదవ వేతన సంఘం నివేదిక ఈ ఏడాది చివరిలో విడుదలయ్యే అవకాశం అయితే ఉందండి. ఉద్యోగుల వేతన సవరణలు 2026 నాటికి అమల్లోకి రావచ్చు. ఎనిమిదవ వేతన సంఘం అమల్లో ఉన్నంత వరకు మధ్యంతర పరిష్కారాలు తీసుకురావడం ద్వారా ఉద్యోగులు ఆశలు నిలబెట్టవచ్చు. ఉద్యోగుల వేతనాలు, పెన్షన్లు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలు దేశ ఆర్థిక పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి. కాబట్టి వేతన సంఘం సిఫారసులను సమర్థవంతంగా అమలు చేయడం చాలా అవసరమండి. ఉద్యోగులు, పెన్షనర్లు వారి అంచనాలను అనుసరించి తమ సమస్యలను ప్రభుత్వానికి విన్నవించుకోవాలి.